పంచాక్షర మహామంత్రస్వరూపం పంచవక్త్రకం పంచభూతాత్మకం లింగం ప్రణమామి ముదా సదా. శ్రీ శివాయ నమః. మహేశ్వరాయ నమః. రుద్రాయ నమః. భారతదేశంలో శివక్షేత్రాలు ఆసేతు సీతాచలం చాలా చాలా ఉన్నాయి. అందులో జ్యోతిర్లింగాలుగా చెప్పబడుతున్నవి, పంచారామ క్షేత్రములుగా, పంచభూతములుగా అంటే పంచభూత లింగములుగా చెప్పబడుతున్న క్షేత్రములు భారతదేశంలో ఉన్నాయి. విశేషించి శివక్షేత్రములు స్వయంభూ క్షేత్రములు, సిద్ధక్షేత్రములు ప్రధానంగా చెప్పాలి. ఆ తర్వాత మానవ ప్రతిష్ఠిత క్షేత్రములు కొన్ని ఉంటాయి. ఇందులో స్వయంభూ క్షేత్రములకి ఎక్కువ ప్రాధాన్యం ఉంటుంది. ఎందుకంటే స్వతసిద్ధంగా పరమాత్మ తనను తాను వ్యక్తపరచుకున్న చోటే స్వయంభూ క్షేత్రము అని చెప్పబడుతుంది. అలాంటివి భారతదేశంలో ఆసేతు సీతాచలం చాలా ఉన్నాయి. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నది పంచభూత లింగముల గురించి. పంచభూత లింగములు విశేషించి ప్రాధాన్యం పొందాయి. పంచభూతములు అంటే భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము. ఈ ఐదింటితోనే సమస్త ప్రపంచము ఉన్నది. అలాగే మానవ దేహం కానీ ఏ దేహం కానీ పంచభూతాలతోనే ఉంటుంది. ఈ పంచభూతాల్లో ఈశ్వరుడు తన చైతన్యంతో వ్యాపించితే కానీ పంచభూతాలు పనిచేయవు. కనుక పంచభూతాలను మనం ఆరాధించడం లేదు, పంచభూతముల్లో ఉన్న పరమేశ్వరుణ్ణి ఆరాధిస్తున్నాం. కానీ పంచభూతములు ఎవరి వలన చైతన్యాన్ని పొందుతున్నాయో, ఎవడు చైతన్య రూపుడి పంచభూతాలు వ్యాపించి ఉన్నాడో అతన్నే పంచభూత లింగ రూపుడు అంటున్నాం. భూమి వేరు, నీరు వేరు, అగ్ని వేరు, వాయువు వేరు, ఆకాశం వేరు. అయినప్పటికీ పంచభూత లింగములు శివుడే అంటున్నామంటే అర్థమేంటి? వేరువేరుగా ఉన్న పంచభూతాల్లో ఏకముగా వ్యాపించి ఉన్న ఈశ్వర చైతన్యమే లింగము అనిపించుకుంటుంది. లింగం అనే మాటకే లయనాల్ లింగముచ్యతే, లీనమై ఉన్నదే లింగం. పంచభూతాల్లో లీనమైన ఈశ్వర చైతన్యమే పంచభూత లింగము అని చెప్పబడుతున్నది. అయితే జగత్తంతా పంచభూతములు స్వరూపుడైన శివుడి చేతే నిండుకున్నది. శివుని అష్టమూర్తుల్లో పంచభూతాలు ప్రధానంగా ముందు చెప్పి తర్వాత సూర్యుడు, చంద్రుడు, జీవ చైతన్యమును మరో మూడు చెప్తారు. ఇది శివుని అష్టమూర్తులు. ఇందులో ప్రధానమైన పంచభూతములే. ఈ పంచభూత లింగ క్షేత్రముల గురించి బాహ్యంగా మనం భావన చేసినప్పుడు భౌతికంగా కనబడుతున్న భూమి మీద ఉన్న క్షేత్రాల్లో మొదటిది కాంచీపురం, ఇది పృథ్వీలింగముగా చెప్పబడుతున్నది. రెండవది జలలింగం అంటే జంబుకేశ్వర క్షేత్రం చెప్పబడుతున్నది. మూడవది అగ్నిలింగం, ఇది అరుణాచలం. ఆ తర్వాత వాయులింగం, ఇది శ్రీకాళహస్తి. ఆపై ఆకాశలింగం, ఇది చిదంబర మహాక్షేత్రం. ఈ పంచభూత లింగములుగా పంచభూత క్షేత్రములుగా ప్రసిద్ధి చెంది పురాణాల్లోనూ చరిత్రలోనూ కూడా కనబడుతున్న అంశములు ఇవి.
ఇందులో ఒక్కసారి పంచభూతలింగ స్మరణ చేసుకుంటూ మొదటిగా కాంచీపురాన్ని భావన చేద్దాం. కాంచీపురం విశేషించి కామాక్షిదేవి గుర్తొస్తుంది మనకి శక్తి క్షేత్రంగా. కానీ కామాక్షి ప్రాధాన్యం ఎంత ఉన్నదో శివ ప్రాధాన్యం అంత ఉన్నది. ఆ మాటకొస్తే విష్ణు ప్రాధాన్యం కూడా ఉన్నది. వరదరాజస్వామి విష్ణువు, శక్తి కామాక్షి రూపంతో ఉన్నది. శివుడు ప్రధానంగా ఏకాంబరేశ్వరుడు అనే పేరుతో ఉన్నాడు. అయితే శివ, శక్తి, విష్ణువు ఈ మూడు కూడా ఒకే పరతత్వం యొక్క స్వరూపం. ఆ మూడు ఉన్న మహాక్షేత్రం దివ్యమైన కాంచీపురం. కాంచీపురం అంటే భూమికి మొలనూలు వలె ఉన్నది అని అర్థం. అంటే భూమిని యోగ ప్రధానంగా మనం చూసినట్లయితే అది పృథ్వీ స్థానం, మూలాధారం నుంచి నాభి వరకు ఉన్నటువంటి స్థానం. అందుకే కాంచీపురం యోగపరంగా అంత విశేషమైనది. మరొక ప్రత్యేకత ఇక్కడ ఉన్నది, ఒకే పరతత్వం మూడు రూపాలతో ఉన్నది అని కామాక్షి విలాసం అనే గ్రంథం చెప్తున్నది. ఆ మూడు రూపాలు కామాక్షి, విష్ణువు, శివుడు. కనుకనే పరతత్వం ఒక్కటే, అది ఉపాసనా భేదం బట్టి మూడు రూపాలతో ఉన్నది. అలా ఇక్కడున్న ప్రధానమైన ఏకామ్రనాథుడు పృథ్వీలింగము అని చెప్పబడుతున్నాడు. ఈ ఏకామ్రనాథుడి గురించి చెప్తూ మొదటిగా ప్రళయకాలంలో కూడా సమస్త విశ్వము యొక్క వేదము యొక్క తత్వం ఇక్కడ బీజ రూపంలో ఉన్నది. ఆ బీజమే తర్వాత భూజమవుతుంది, వృక్షమవుతుంది. ప్రళయజిత్ క్షేత్రం అని చెప్తున్న కాంచీపురం ప్రళయాల్లో కూడా నశించకుండా ఉంటుంది అని చెప్తారు. అప్పుడు పరమేశ్వరుడు సర్వ విశ్వశక్తుల్ని తనలో లీనం చేసుకుని బీజ రూపంలో ఉంటాడు. ఆ బీజ రూపంలో ఉన్నదే మామిడి బీజం అని చెప్పబడుతున్నది. తర్వాత ఆ ప్రళయకాలం పూర్తి కాబోతూ ఉండగా దాని నుంచి ఒక వృక్షం వచ్చింది. అంటే మామిడి చెట్టు నుంచి వచ్చేది మామిడి వృక్షమే. ఆ మామిడి వృక్షం ఏమిటి అంటే వేద వృక్షం. దానికున్న శాఖలు వేదానికి ఎన్ని శాఖలు ఉన్నాయో అన్ని శాఖలు. కానీ ఇక్కడ ఉన్నటువంటి మామిడి చెట్టు మామూలు చెట్టు కాదు, వేదస్వరూపం. దాని బీజరూపం శివుడు. కనుక శివుడు ఇక్కడ ఒక మామిడి యొక్క బీజముగా వ్యక్తమై తర్వాత మామిడి చెట్టుగా వ్యక్తమయ్యాడు. అందుకే ఇక్కడ ఈ పృథ్వీలింగ క్షేత్రంలో ప్రధానంగా వృక్షమే శివుడు. ఆ వృక్షమే ఏకామ్ర అని చెప్పబడుతున్నది. ఆమ్రము అంటే మామిడి అని అర్థం. దీనికి చూతము, రసాలము అని సంస్కృతంలో అనేక పేర్లు ఉన్నాయి. ఈ పేర్లతో శివుడిని నమస్కారం చేయడున్నది. కానీ వృక్ష రూపంలో శివుడున్నాడు. ఆ వృక్షము ఏక ఆమ్ర, ఒకే ఒక్క ఆమ్ర వృక్షం. అంటే అంత ప్రళయకాలంలో కూడా ప్రళయకాలంలో కూడా ఉండేటువంటి మార్కండేయ మహర్షికి ఒక్క ఆమ్ర వృక్షం కనబడింది ఒకానొక ప్రళయకాలంలో. ఆ ఆమ్ర వృక్షము ఏమిటా అని చూస్తుంటే దాని మూలంలో సుబ్రహ్మణ్యుడు దర్శనమిచ్చాడు పండుతుంటూ. అప్పుడు సుబ్రహ్మణ్యుడి దగ్గర నుంచి అగస్ మన విశేషమైన మార్కండేయుడు అక్కడ ఉపదేశాన్ని పొందాడు. ఆ ఉపదేశము జ్ఞానోపదేశం. స్కందుడు జ్ఞానోపదేశం చేశాడు. ఆయన అనుభవిస్తున్న ఆ మామిడి పండు రసం ఏంటంటే బ్రహ్మానంద రసం అంటూ మనకి పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. అలాగా ప్రళయకాలాల్లో కూడా నశించనటువంటి ఆమ్రం ఇది. అప్పుడు కూడా ఉండే ఒకే ఆమ్రం కనుక దీన్ని ఏకామ్రము అని పేరు. తెలియక చాలామంది ఏకాంబరేశ్వరుడు అంటాడు, కానీ ఏకాంబరేశ్వరుడు అని అనరాదు, ఏకామ్రేశ్వరుడు అనాలి. ఈ ఏకామ్రనాథుడు ఇక్కడ శివుడు. అయితే మొదట ఉన్నది అదే. తర్వాత కొంతకాలానికి ఒకానొక దైవ కారణంగా అమ్మ పార్వతీదేవి కైలాసం నుంచి వచ్చి ఈ క్షేత్రంలో తపస్సును ఆచరించింది. శివుని ఉద్దేశించే తపస్సు చేసింది. ముందే చెప్పుకున్న దైవిక కారణమని ఒక లీలగా అక్కడికి వచ్చి ఆమె తపస్సును ఆచరించింది. అప్పుడు ఆమె కామాక్షి అనే పేరుతో అక్కడ తపస్సును ఆచరించినది. ఆ తపస్సు చేస్తున్నప్పుడు ముందుగా ఒక సైకత లింగాన్ని, అంటే ఇసుక మట్టితో కూడిన ఒక లింగాన్ని తయారు చేసి పూజించింది. ఆమె యొక్క తపస్సుకు ఒక పరీక్షగా లీలగా శివుడు తన జటాజోటు నుంచి గంగను పంపించాడు. ఆ గంగ అక్కడికి వచ్చినప్పుడు ఆ లింగాన్ని ఎక్కడ తగులుతుందో అని ఆ లింగాన్ని కాపాడుకోవడానికి అమ్మవారు ప్రయత్నించారు. ముందుగా ఆ గంగను అరికట్టడానికి తన నుంచి దుర్గా అనే శక్తిని ఆవిడ ఆవిర్భవింపజేసి గంగను అరికట్టింది. పై గంగ యొక్క వేగాన్ని చూసి కంప కంప అన్నది, అంటే ఒక వణుకొస్తున్నది అని. ఆ గంగ క్రమంగా ఆ దుర్గాశక్తి చేత నియంత్రింపబడి క్రిందకు వచ్చింది. అప్పుడు అది కంపా నది అని పేరు పొందినది. ఆ తర్వాత పరమేశ్వరుడు ఆమె తపశ్శక్తికి సంతోషించి ఆమెను అనుగ్రహించాడు. ఆ తర్వాత కామాక్షిని ఆయన వివాహం చేసుకున్నాడు. ఈ విధంగా సైకత లింగం అక్కడ ఏర్పడింది. లింగ రూపంలో శివుడున్నాడు, మామిడి చెట్టు రూపంలో శివుడున్నాడు. రెండూ కలిపి ఏకామ్రనాథుడు అన్నారు. ఏకామ్ర మూలంలో ఉన్న నాథుడు ఏకామ్రనాథుడు, ఏకామ్ర రూపంలో ఉన్న నాథుడు కనుక ఏకామ్రనాథుడు, రెండూ చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి పురాణాల్లో శివబీజ సముద్భూతం వేద శాఖాభిరుజ్వలం మృకండు తనయాధారం రసాలం తం నమామ్యహం అని ఇప్పుడు చెప్పుకున్న అభ్యంతరిక ఆధారంగా ఈ శ్లోకం కూడా ఉన్నది. ఈ క్షేత్రంలో ఏకామ్రనాథుడున్న చోటుకి రుద్రశాల, రుద్రకోటి, కైలాసము, ఏకచూతము, మహాశ్మశానము ఇత్యాది పేర్లున్నాయి. ఇక్కడే కాయాధిరోహణేశ్వరుడు, కైలాసనాథేశ్వరుడు మొదలైన క్షేత్రములున్నాయి. విశేషమైన శక్తివంతమైన శైవక్షేత్రం ఇది. ఒకప్పుడు ఈ కాంచీపురంలో శివకంచి అని చెప్పబడుతున్న ఈ చోటు నుంచి అనేకమైన వాంగ్మయములు కూడా వెలికి వచ్చాయి. శైవ వాంగ్మయానికి, శైవ ఆగమాలకి, శైవ శాస్త్రానికి కూడా ఆధారమైనటువంటి గొప్ప క్షేత్రం ఇది. ఇలాంటి భవ్యమైన క్షేత్రంలో జ్ఞాన ప్రధానం, శక్తి ప్రధానం రెండూ కనబడుతున్నాయి. ఇక్కడ విశేషం ఏంటంటే ఆ లింగం వెనకాల అమ్మవారు శివుడి యొక్క మూర్తులు కూడా ఉంటాయి. అది కూడా అమ్మవారు శివుడు ఏదో చెప్తుంటే వింటున్నట్టు శివుని వైపు తిరిగి ఉంటుంది. అంటే శివుడు ఉపదేశం చేస్తూ ఉంటే అమ్మవారు వింటున్నట్లుగా ఉపదేశ క్షేత్రంగా కూడా గోచరిస్తున్నది. ప్రత్యేకించి కాంచీ ఖండము అంటూ స్కాంద పురాణంలో విస్తారమైన భాగం ఉంది. ఇది శివప్రాధాన్యంగా చెప్పబడుతూ కాంచీలో ఉన్న శివక్షేత్ర విశేషాలు ఉంటాయి. అయితే కాంచీ అంటే ఇంతవరకు మొలనూలు అని చెప్పుకున్నాం, కానీ కేన అంచిత ఇది కాంచీ అని నిర్వచనం ఉంది. బ్రహ్మదేవుడు ఇక్కడ తపస్సును ఆచరించిన చోటు కనుక దీన్ని కాంచీ అంటారు. కమ్ అంటే బ్రహ్మ, బ్రహ్మ తపస్సు చేసిన చోటు అని ఒక అర్థం ఉన్నది. శ్రీశైలస్య అగ్నిదిగ్భాగే యోజనే చైకవింశకే కావేరీ కృష్ణయోర్మధ్యే తత్ర గౌరీ తపోవనే కంపాయా దక్షిణే కూలే రుద్రశాలా ధరాతలే ఏకామ్రనాయక శంభు సదా తత్రైవ వర్తతే అని పురాణ శ్లోకం కనబడుతుంది. శ్రీశైలానికి ఆగ్నేయ దిగ్భాగంలో ఉన్నటువంటి క్షేత్రం ఇది. కావేరీ కృష్ణా నదుల మధ్య ఉన్నది. గౌరీ తపోవనము అని కూడా దీనికి పేరున్నది. అక్కడున్న శివుడు ఏకామ్రనాయకుడు అనే పేరుతో ఉంటాడు అంటూ ఈ క్షేత్ర వైభవాన్ని చెప్తూ ఆ మహావేగంతో వస్తున్నటువంటి గంగ నుంచి తాను పూజిస్తున్న లింగాన్ని కాపాడుకోవాలి, ఆ ప్రవాహంలో లింగం కొట్టుకుపోకూడదని అమ్మవారు గట్టిగా లింగాన్ని కౌగిలించుకున్నారు. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యాడు. అది అమ్మవారు ఆ పట్టుకున్న గుర్తులు కూడా ఆ లింగానికి ఉంటాయి అని చెప్తారు. అందుకే ఇక్కడ లింగానికి అభిషేకం చేయరు, సైకతంతో ఉంటుంది కనుక. ఉమాలింగన సంక్రాంత కుచకంకణ ముద్రితం లింగమేకామ్రనాథస్య సైకతం సముపాస్మహే అనేటువంటి శ్లోకం కూడా మనకి ప్రాచీన గ్రంథాల్లో ఉన్నది. యోర్చయే దుర్ద్రశాలాయాం లింగమేకం ప్రయత్నత కోటిలింగార్చన ఫలం శివలోకంచ గచ్చతి అన్నారు. రుద్రశాలలో ఒక్క లింగాన్ని అర్చిస్తే కోటి లింగాన్ని అర్చించిన పుణ్యం వస్తున్నది అని చెప్తున్నారు. ఎన్నో రకాల తీర్థాలు, ఎన్నో విశేషమైనటువంటి పరిసరాలు అక్కడ ఉన్నాయి. అనేక పరివార దేవతల వైభవం కూడా ఉన్నది. దీనిపై ముత్తుస్వామి దీక్షితుల వారు చింతయ మాకందమూల కందం చేతః శ్రీ సోమాస్కందం అనే కీర్తనలో పృథ్వీలింగాన్ని స్తుతించారు. అదేవిధంగా తర్వాత జలలింగం గురించి చెప్పుకుంటున్నాం. ఇది జంబుకేశ్వరం అని పేరుతో ఉన్నది. జలం యొక్క ప్రాధాన్యం పంచభూతాల్లో దేని గురించి చెప్పినా అది పెద్ద పురాణం అవుతుంది. జలం గురించి చెప్పాలంటే గంగాధరుడు శివుడు అంటే జలాన్ని ధరించాడు. విష్ణువు అంబోధి మందిరహ అన్నారు, అంటే జలస్వరూపమైన సముద్రంలోనే ఉంటాడు. బ్రహ్మదేవుడు జలజ సంభూత, బ్రహ్మదేవుడు జలంలో పుట్టినటువంటి పద్మం నుంచి ఉద్భవించాడు. మొత్తానికి తస్మా సర్వాధికం జలం అన్నారు. అన్నిట్లోనూ జలము ముఖ్యము అని చెప్తారు. అంటే జలానికి జీవనం అని కూడా పేరు ఉన్నది. దేనివల్ల మనం ఉపకారం పొందుతున్నామో అదే ఈశ్వర స్వరూపం. ముందుగా పృథ్వీ నుంచి మనం ఉపకారం పొందుతున్నాం కనుక పృథ్వీని ఈశ్వరుడిగా చూసాం. జలాన్ని కూడా ఈశ్వరుడిగా చూడాలి. జలమునందు లీనమై ఉన్న ఈశ్వర చైతన్యమే జలలింగం. ఆ జలలింగ క్షేత్రం జంబుకేశ్వరం. ఇది తిరుచినాపల్లికి సమీపంలో ఉంటుంది. శ్రీరంగ క్షేత్రానికి కూడా అతి దగ్గరగా ఉన్నది. ఈ జలలింగం యొక్క వైభవం ఏంటంటే, పృథ్వీలింగం దగ్గర సైకత రూపంలో పృథ్వీ ఎలా కనబడుతుందో జలలింగం దగ్గర నేటికి జలం ఉంటుంది. ఆ జలం దగ్గర లింగం ఉంటుంది. లింగం దగ్గర ఎప్పుడు జలం ఊరుతూనే ఉంటుంది. అక్కడ ఒక వస్త్రాన్ని పరుచుతారు. పరిచిన వస్త్రం కూడా వెంటనే తడిసిపోతుంది. అంటే అక్కడ జల రూపంలో శివుడు ఆరాధింపబడుతున్నాడు. దీన్ని బట్టి నీటిని చూసినా మనం శివలింగాన్ని భావన చేయాలి. ఇక్కడ కూడా అమ్మవారు శివుని కోసం తపస్సు చేసిందని, శివుని ఆరాధించిందని చెప్తారు. నీటినే లింగముగా చేసి ఆరాధించిందని కూడా చెప్తారు. ఇక్కడ కూడా అమ్మవారి తపస్సు ఉన్నది, శివుడి యొక్క ఉపదేశం ఉన్నది. ఇది గమనించవలసిన మరొక అంశం. పంచభూత లింగాల్లో ప్రతి క్షేత్రంలో శివ ప్రాధాన్యము, శక్తి ప్రాధాన్యము రెండు ఉంటాయి. కానీ శక్తి శివుని ఉపాసిస్తున్నట్లుగా ఉంటుంది. అది గొప్ప విషయం. ఎందుకంటే అమ్మవారు శివజ్ఞాన ప్రదాయిని మాత్రమే కాదు, శివవ్రత శివపర అన్నాం కదా, అలా శివవ్రత పరాయణ శివ తపస్విని అమ్మవారు. ఈ శివ తపస్వినిగా ఐదు క్షేత్రాల్లోనూ అమ్మ గోచరిస్తుంది. అలా ఈ క్షేత్రంలో కూడా అమ్మవారు ప్రధానంగా చెప్పబడుతూ ఉన్నది. ఇక్కడ తల్లి పేరు అఖిలాండేశ్వరి.
అఖిలాండ నాయకి రెండు పేర్లు ఉన్నాయి, భావం మాత్రం ఒకటే. సమస్త బ్రహ్మాండాలకి నాయిక అయినటువంటి అమ్మవారు పరమేశ్వరి ఇక్కడ కొలువు తీరున్నది. శ్రీ విద్యాతత్వంలో ఇది వారాహి క్షేత్రము అని కూడా చెప్పబడుతున్నది. ఈ అఖిలాండేశ్వరి ఎలా ఉంటుందంటే, ఈ తల్లి తూర్పుకు అభిముఖంగా ఉంటుంది, శివుడు పశ్చిమానికి అభిముఖంగా ఉంటాడు. దీని ప్రత్యేకత ఏంటంటే దీన్ని ఉపదేశ స్వరూపం అంటారు. ఇలాంటి క్షేత్రం ఉంటే శివుడు చెప్తున్నది ఏదో అమ్మవారు వింటున్నట్టు ఉంటుందట. దీని భావం ఏంటంటే, ఒకప్పుడు కైలాసంలో ఒకానొక రహస్య విషయం, తత్వ విషయం అమ్మవారు ప్రశ్నిస్తే, ఇది ఇప్పుడు చెప్పను ఇక్కడ చెప్పను అన్నాడు పరమేశ్వరుడు. ఎప్పుడా ఎక్కడా అని ఎదురు చూస్తుంటే ఒకప్పుడు చెప్పాడు, ఇక్కడికి రా నేను చెప్తాను అని. అదే జంబుకేశ్వరం అక్కడ ఉపదేశించట. అంటే ఇక్కడ మనం శివారాధన, శక్తి ఆరాధన చేస్తే శివజ్ఞానమడే బ్రహ్మజ్ఞానం లభించి ముక్తి లభిస్తుందనేది ఇందులో ఉన్నటువంటి ఆంతర్యం. ఇక్కడ ఐదు ప్రాకారాలు ఉంటాయి. ప్రతి ఆలయంలో ప్రాకారాలు ఉంటాయి. ప్రాకారాలు అనేక సంకేతాలు. ఇక్కడ ప్రాకారాలకు విశేషం ఉన్నది. ఇందులో ప్రాకారములన్నింటికీ ప్రదక్షిణ ఉన్నది. ప్రత్యేకించి గర్భగుడి చుట్టూ తిరగడం కూడా ఉన్నది. కానీ ఇందులో ఒక ప్రాకారం విభూతి ప్రాకారము అని చెప్పబడుతుంది. ఈ విభూతి ప్రాకారానికి ప్రదక్షిణ చాలా విశేషంగా చెప్తారు. దానికి ఆ పేరు రావడానికి కారణం ఏమిటంటే, ఇక్కడ అన్ని ప్రాకార నిర్మాణాలు చేశారు, కానీ ఈ ప్రాకార నిర్మాణం చేయాలని ప్రతిసారి ఆగిపోతూ ఉంటుంది. ఎందుకు ఆగిపోతుందో నిర్మించే శిల్పులకు కూడా తెలియడం లేదు. అలా నిర్మించాలనుకుంటున్న రాజులకు కూడా తెలిసేది కాదు. ఒకప్పుడు వాళ్ళు నిర్మిస్తూ ఆగిపోవడంతో ఇంకా విసుగు పుట్టిందిట. అప్పుడు ఒక ఆయన అక్కడికి వచ్చి, ఇంకా ఆగిపోదు, మీరు కొనసాగించండి అన్నాడు. కూలీ ఎవడిస్తాడయ్యా అన్నాడు. నేను ఇస్తానన్నాడు ఆయన. ప్రతిరోజు వారు ఆ ప్రాకార నిర్మాణం చేసి చివరి రోజు చివరికి వచ్చేటప్పటికల్లా, అంటే ఆ రోజు సాయంత్రానికల్లా ఏమిటి కూలీ ఇచ్చేవంటే తీర్థమిచ్చి విభూతి ఇచ్చేవట. ఇదా అంటే దీని మహిమ మీకు తర్వాత తెలుసు, ఇంటికి వెళ్ళండి అన్నారు. వాళ్ళు ఇంటికి వెళ్ళేటప్పటికల్లా ఆ విభూతి ధనంగా మారేది, ఆ తీర్థం శక్తిగా మారేది. ఇలాగా కొంతకాలం అక్కడ సాగింది. ఆ విభూతితో ధనం సంపాదించారు. ఆ కూలీలు అద్భుతమైన ప్రాకార నిర్మాణం చేశారు. ఈ విభూతి ఇచ్చిన వాడు ఎవడా అని చూసేటప్పటికల్లా చివరి రోజు ఆయన కనబడలేదు. అంటే జంబునాథుడే వచ్చి ఆ పని చేశాడని చెప్తారు. అందుకే దాని విభూతి ప్రాకారము అని పేరున్నది. అనేక భక్తుల గాథలు దీంతో ముడిపడి ఉన్నాయి. అద్భుతమైన ప్రాకారం ఇక్కడ కనబడుతుంటాయి. ఈ స్వామికి జంబుకేశ్వర, అప్పుకేశ్వర, నీల్ పెరల్నాథన్, వెన్నాలనీశ్వర, అనేకానర్ అని అనేక పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఇక్కడ విశేషించి వేదక్షేత్రం అని చెప్పవచ్చు. ఇక్కడ వేదానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు చాలా అద్భుతంగా జరుగుతాయి. ఒక మహావేద విజ్ఞాన క్షేత్రంగా దీన్ని అభివర్ణించాలి. అద్భుతమైన శిల్ప సంపద, అమోఘమైన ప్రాకారములు ఇక్కడ ఉంటాయి. అంతేకాదు, బ్రహ్మదేవుడు ఇక్కడ తపస్సు చేసినప్పుడు శివుడు పరీక్షగా తాను పార్వతిగా మారాడు, పార్వతి శివుడిగా మారి ఆయన కనబడింది.
ఆ కనబడి పోల్చుకో అన్నట్ట. ఈయన పోల్చుకున్నాడు తపశ్శక్తితో, సంతోషించి అనుగ్రహించారు. అందుకే ఇప్పటికీ ఆ బ్రహ్మ ఎక్కడ తపస్సు చేశారో అక్కడ బ్రహ్మతీర్థం అని ఉంటుంది. అక్కడ నలభై రోజులు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఆ సమయంలో ప్రత్యేకించి అర్చకులు కూడాను స్త్రీ వేషంలో శివుణ్ణి పూజిస్తారు. ఎందుకంటే అమ్మవారు అక్కడ స్త్రీ రూపం స్త్రీ రూపిణిగా శివుని ఆరాధించింది కనుక దానికి సంకేతంగా నేటికి ఒకరోజు ఆ పూజ జరుగుతుంది. ఇది విశేషమైన ఇలాంటి ఉత్సవాలతో నేటికి వైభవంగా ఉంటుంది. దీని గురించి ముత్తుస్వామి దీక్షితుల వారు జంబూపతే మాంపాహి నిజానందామృత బోధం దేహి అనే అద్భుతమైన కీర్తన్ని రచించారు. అటు తర్వాత క్షేత్రం అగ్నిలింగం, అరుణాచలం. ఇది చాలా ప్రసిద్ధమైనటువంటి క్షేత్రం. ఇది ఒక విధంగా చెప్పాలంటే ఆది క్షేత్రం అంటారు. పరమేశ్వరుడు సృష్టి ప్రారంభమవుతున్న తొలి దశలో బ్రహ్మ విష్ణువులకి తత్వజ్ఞానం కలిగించడానికి తాను మహాగ్నిలింగంగా ఆవిర్భవించాడు అని శివరాత్రి నాడు కూడా కథను చెప్పుకుంటూ ఉంటాం. ఆ మహాగ్నిలింగ ఆవిర్భవించినప్పుడు బ్రహ్మాండములంతా వ్యాపించింది. ఆ తర్వాత బ్రహ్మ విష్ణువులు శివోపదేశం పొందిన తర్వాత వారిని అనుగ్రహించడానికై లింగరూపంగా మారాడు ఆయన. అంటే పూజార్హమైన లింగరూపం. అంతకుముందు వచ్చినది విశ్వమంతా వ్యాపించిన అగ్నిలింగం, ఇప్పుడు పూజార్హమైన అగ్నిలింగముగా ఆవిర్భవించాడు. ఆ అగ్నిలింగ క్షేత్రమే అరుణాచలం అని చెప్పబడుతుంది. ఇక్కడ పరమేశ్వరుడు మూడు రూపాలతో ఉన్నాడు. ఒకటి లింగ రూపం, రెండవది పర్వత రూపం, మూడవది దక్షిణామూర్తి రూపం. ఈ దక్షిణామూర్తి రూపం మనం చూడలేం, ఏ సిద్ధపురుషులు చూడగలరు. ఆయన అనుగ్రహం పొందినటువంటి వారు రమణులు లాంటి మహాత్ములు ఉంటారు. అలాంటి దక్షిణామూర్తి ఇక్కడ ఉన్నాడు అని మనం భావించాలి, ఎందుకంటే శాస్త్రం చెప్పింది కనుక. ప్రత్యక్షంగా కనబడుతున్నది మాత్రం ఆలయంలో లింగ రూపం, ఇంకోటి పర్వత రూపం. అరుణాచల పర్వతమే శివుడు. అరుణం అచలం, అరుణం అనేది అగ్నిస్వరూపమై అగ్నిపర్వత క్షేత్రము అని చెప్పబడుతున్నది. అందుకే ఇది అజ్ఞానాన్ని పటాపంచలు చేసేటువంటి, పాపాన్ని దహనం చేసేటటువంటి అగ్నిక్షేత్రము. ఇది మామూలు అగ్ని కాదు. అగ్నిమీళే పురోహితం అని వేదంలో ప్రథమ మంత్రం. అది పరమాత్మను ఉద్దేశించి చెప్తున్నది అని తత్వవేత్తలు చెప్తారు. అది పరమేశ్వరుడు మొట్టమొదటిగా చిదగ్నిలింగంగా ప్రకాశించిన క్షేత్రం ఇది. అది అరుణాచలం మొత్తం కూడా సంపూర్ణమైన అగ్నిక్షేత్రమే. అయితే అరుణాచలం అన్నప్పుడు అరుణాం కరుణాతరంగితాక్షి అని అమ్మవారు గుర్తొస్తారు మనకి. అరుణ అమ్మవారు, అచలం శివుడు, అచలోయం సనాతన స్థాణుహు అచలహ, ఇవన్నీ శివుని యొక్క నామములు. శివుడు స్థిరంగా ఉంటాడు, ఆయన చైతన్యం సర్వవ్యాపకమై ఉంటుంది. ఆ సర్వవ్యాపక చిచ్చక్తే అరుణ అనబడే శక్తి. ఆ శక్తి ఎవరిదో అతడు శివుడు, అతడు అచలుడు. ముందు శక్తి తెలుస్తుంది, తర్వాత శక్తిమంతుడు తెలుస్తాడు. అందుకే ముందు అరుణం, తర్వాత అచలం, కలిపి అరుణాచలం అని చెప్పబడుతున్నది. ఈ అరుణాచలం దివ్యమైన క్షేత్రము. స్మరణాద్ అరుణాచలం అంటారు. స్మరణం అంటే తలంచుకోవడం, ఎక్కడైనా తలంచుకోవచ్చు, దానివల్ల ఈశ్వరానుగ్రహం లభిస్తుంది. కానీ స్మరణ అంటే ధ్యానపూర్వకమైన విచారణతో హృదయంలో నిలబెట్టుకోవడమే స్మరణ. అలా అరుణాచల తత్వాన్ని మనం తెలుసుకుని స్మరణ చేస్తే ముక్తి లభిస్తుంది అని చెప్తారు. ఇక్కడ అమ్మవారు కూడా అపీత కుచాంబ, అంటే స్కందునికి స్తన్యమిస్తున్న తల్లి ఆ స్తన్యాన్ని కూడా ఇవ్వడం ఆపి స్వామి యొక్క గిరి చుట్టూ ప్రదక్షిణ చేసింది, తపస్సును ఆచరించింది అంటారు. ఎక్కడ కూడా అమ్మవారు శివుని ఉద్దేశించి తపస్సు చేసిందనే చెప్తున్నారు. మొత్తం పంచభూతలింగాలు, ఇది సాధారణ అంశం, ఇది గమనించవలసిన మరొక ప్రత్యేకత. అలాంటి అపీత కుచాంబాదేవి ఇక్కడ శివుని ఆరాధించినది. అందుకే అమ్మవారు అపీత కుచాంబ, అయ్యవారు అరుణాచలేశ్వరుడు. అసలు అరుణాచల అనే నామమే ఒక పంచాక్షరి మహామంత్రం అంటారు రమణ మహర్షి. దీనికి ఆధారంగానే స్కాంద పురాణాంతర్గత అరుణాచల మహాత్మ్యాన్ని చూపించారు కూడా. అయితే అరుణాచలం అనగానే ప్రపంచానికి రమణుల వారే గుర్తొస్తారు. ఎందుకంటే అరుణాచలాన్ని బాల్యంలోనే చేరుకుని అరుణాచలంలోనే అచలంగా నిలబడిపోయి జిజ్ఞాసువుని తన చుట్టూ ప్రదక్షిణ చేయించుకున్న మరో అచలం రమణాచలం ఇక్కడే సిద్ధి పొందినటువంటి గొప్ప చోటు. రమణుల వల్ల ఈ క్షేత్ర ప్రశస్తి దేశ విదేశాలకు తెలిసి అనేక మంది స్వామి చుట్టూ ప్రదక్షిణలు కూడా చేశారు. అరుణాచలానికి ప్రత్యేకత ఏంటంటే అచల రూప శివుడు ఉంటాడు, అంటే పర్వత రూప శివుడు ఈయనకు ప్రదక్షిణ చేస్తుంటారు. ఈ ప్రదక్షిణ సర్వపాప ప్రణాశనము. అరుణాచలం అని ఐదు అక్షరాలు, దానికి శివ అని కూడా కలుపుకుంటే అరుణాచల శివ అంటారు. అది అరుణాచల శివ అనే మంత్రముతో స్వామిని మనం ఆరాధన చేస్తాం. అయితే ఈ పర్వతం శివస్వరూపం అన్నాం. శివునికి స్వరూపం ఉందంటే శక్తి ఉన్నట్లే, శక్తి సహితంగానే శివుడు ఉంటాడు కనుక ఇక్కడ శివశక్తులు ఉభయులు కలిసి అరుణాచలంగా ఉన్నారని తెలుసుకోవాలి. ఒక విధంగా చెప్పాలంటే అరుణాచలం శ్రీచక్రమే. పరమేశ్వరుడు మొట్టమొదటిగా ప్రత్యక్షమైన లింగరూపంగా వ్యక్తమైనది మార్గశీర్ష ఆర్ద్రా నక్షత్రం అంటారు. అందుకే నేటికి ఇక్కడ ప్రాధాన్యం అన్నది. అలాంటి వ్యక్తమైన పరమేశ్వరుని తెలుసుకుని విష్ణువు బ్రహ్మ కొలుచుకున్నది మాత్రం mahashivratri అని చెప్పబడుతున్న మాఘకృష్ణ చతుర్దశి. వాళ్ళు కొలుచుకున్నారు కనుక దాన్ని mahashivratri అన్నాం. కానీ స్వామి లింగముగా వ్యక్తమైంది మాత్రం మార్గశీర్ష ఆర్ద్రా నక్షత్రం. అందుకే ఆ రోజున ఈ ఆలయంలో విశేష పూజలు ఉంటాయి. ఈ ఆలయానికి కూడా గొప్ప చరిత్ర ఉన్నది. ఇందులో అనేకములైన శక్తివంతమైనటువంటి పరివార దేవతలు కూడా ఉన్నారు. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వరుడికి విశేషం ఉన్నది, గణపతికి మరొక ప్రత్యేకత ఉన్నది. అనేక తీర్థములు ఉన్నాయి ఇక్కడ. ఈ తీర్థములు పర్వతమునందు ఉండడమే కాకుండా ఆలయం యొక్క ప్రాంగణం లోపల కూడా ప్రకాశిస్తుంటాయి. ఇలాంటి తీర్థములతో విరాజిల్లుతున్న దివ్యమైన క్షేత్రం ఇది. అరుణాచలాన్ని ఆధారం చేసుకుని ఎంతో వాంగ్మయం కూడా వచ్చినది. తమిళనాట నయనార్లు అనబడే భక్తులు, అదేవిధంగా జ్ఞాన సంబంధుడు, తిరునావక్కరసు అని చెప్పబడుతున్నటువంటి అప్పరు, సుందరారు, మాణిక్యవాచకుడు మొదలైన వారు ఈ క్షేత్రాన్ని దర్శించి స్వామిని కొలుచుకున్నారు. ప్రదక్షిణ ప్రధానమైనటువంటి ఈ క్షేత్రంలో స్వామికి వివిధమైన ఉత్సవాలు కూడా ప్రాధాన్యంగా జరుగుతుంటాయి. అనేక చారిత్రక కథలు దీన్ని ఆధారం చేసుకుని ఉన్నాయి. అనేక మంది యోగులు ఇక్కడ కొలువు తీరు ఉంటారు కూడా. ఆ యోగుల్లో ఒక యోగి రమణులు అని మనం తెలుసుకోగలిగాం. ఇంకా ఎంతమంది గుప్త యోగులు ఉన్నారు.
కరుణాపూర్ణ సుధాబ్ధే కబళిత ఘన విశ్వరూప కిరణావల్య అరుణాచల పరమాత్మన్ అరుణోభవ చిత్తకంజ సువికాసాయ అంటారు రమణులు. అంటే ఈ పర్వతము శివుని యొక్క కరుణ ఘనీభవించి ఈ పర్వతంగా మారింది అని భావం ఉన్నది. అందుకే ఇది కొండలా కాకుండా అమృత సముద్రంలా కనబడింది రమణులకి. కరుణాపూర్ణ సుధాబ్ధే అన్నారు ఇక్కడ. స్వామి కరుణయై అరుణమై అది అచలముగా ప్రకాశిస్తున్నది అనే భావం ఇక్కడ గమనిస్తున్నాం. అలాంటి అరుణాచల మహాక్షేత్రంలో ప్రత్యేకించి అక్కడికి వెళితే చాలు సిద్ధి లభిస్తుంది అంటారు ఇక్కడ. వెళ్ళి స్మరించితే చాలు అని. అలాంటి భవ్యక్షేత్రం అరుణాచలం మనుచు స్మరించు వారలకు అఘము తొలగించెదవు అరుణాచల, అహము తొలగించెదవు అరుణాచల అని రమణుల మాటలతో స్మరించుకోవాలి. అఘము అంటే పాపం, అహము అంటే అహంకారం. నిజానికి అహము అఘము ఒక్కలాగే వినబడతాయి, ఎందుకంటే అహంకారమే పెద్ద పాపం. దాన్ని పోగొట్టి అహం బ్రహ్మాస్మి అనే జ్ఞానం ఇచ్చే గొప్ప క్షేత్రం ఇది. ముత్తుస్వామి దీక్షితుల వారు ఈ స్వామిపై అరుణాచలనాథం స్మరామ్యనిశం అపీత కుచాంబా సమేతం అన్నారు. ఈ అరుణాచలానికి తిరువన్నామలై అని ద్రవిడ భాషలో పిలుచుకుంటారు. అటువంటి భవ్యమైన అరుణాచలేశ్వరునికి నమస్కరిస్తూ అరుణాచల శివ అనుకుంటున్నాం. అటు తర్వాత క్షేత్రం వాయులింగమైన శ్రీకాళహస్తీశ్వరుడు. కైలాసవాసి భగవాన్ శ్రీకాళహస్తీశ్వర శివ కరోతు నిత్య కళ్యాణం కరుణా వరుణాలయ అని ప్రసిద్ధి చెందిన శ్లోకం పురాణం నుండి కనబడుతున్నది. శ్రీకాళహస్తి మాహాత్మ్యాన్ని మన తెలుగులో ధూర్జటి అద్భుతంగా కావ్యంగా రచించాడు. శ్రీకాళహస్తి శతకాన్ని కూడా రచించాడు. బహుశా ఆయన రచించిన తెలుగు కవిత్వం యొక్క మాధుర్యానికి ఇది రాష్ట్ర విభజన జరిగినప్పుడు తెలుగు రాష్ట్రాల్లోకి వచ్చింది అనిపిస్తుంది. కానీ పంచభూతాల్లో తెలుగు ప్రాంతాల్లో ఉన్నది ఒకటే క్షేత్రం శ్రీకాళహస్తి, మిగిలినవన్నీ తమిళనాడులో ఉన్నాయి. ఏమైనా ఈ మహాక్షేత్రం దక్షిణ కైలాసం అని చెప్పబడుతుంది. వశిష్ఠ మహర్షి ఇక్కడ తపస్సును ఆచరిస్తే పరమేశ్వరుడు దక్షిణామూర్తిగా ఆయనకి ప్రత్యక్షమై బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించాడు. అది దక్షిణామూర్తి క్షేత్రం, తపక్షేత్రం. అంతేకాదు మహాబిల్వవనములు ఉన్నటువంటి చోటు ఇది, అందుకే మహాబిల్వవన క్షేత్రం అని కూడా చెప్తారు. అలాంటి దక్షిణామూర్తి రూపంలో వశిష్ఠుని అనుగ్రహించి వశిష్ఠుని ప్రార్థన మేరకు ఆయన లింగ రూపంలో ఇక్కడ ఉండిపోయాడు. ఆ దివ్యలింగ రూపంలో ప్రకాశిస్తున్నాడు. కనుక ఈ దివ్యలింగమునకు అమృతేశ్వర లింగమని, అమృతలింగమని కూడా పేరున్నది. అమృతలింగ రూపంలోనే స్వామి ఇక్కడ వెలసి ఉన్నాడు. కానీ లింగమునకు అమృతలింగము అని పేరు. ఇది దక్షిణామూర్తి క్షేత్రం కనుకనే స్వామి ఆలయంలో ప్రవేశిస్తుంటేనే దక్షిణాభిముఖంగా దక్షిణామూర్తి స్వరూపం మనకు గోచరిస్తుంది. అటువంటి ప్రత్యేకత కలిగిన క్షేత్రం ఇది. శ్రీమద్ దక్షిణ కైలాసస్థితం జ్ఞానాంబికాపతిం భరద్వాజ ముఖారాజ్యం భక్తిగమ్యం భజామ్యహం అంటాం. ఆ తర్వాత పరమేశ్వరుడు శ్రీకాళహస్తి, సాలెపురుగుని పాముని ఏనుగుని తనలో ఐక్యం చేసుకుని ఆ మూడు చిహ్నములు తనలో కనబడేట్టున్నాడు. అందుకే శ్రీకాళహస్తి అన్నారు. ఇక్కడ కూడా జ్ఞానప్రసూనాంబిక అనే పేరుతో అమ్మవారు ఈ మహాబిల్వవనంలో శివుని ఉద్దేశించి తపస్సు చేసినది అని చెప్తారు. ఇది జ్ఞానప్రధానమైన క్షేత్రం ఇక్కడ. ఎందుకంటే దక్షిణామూర్తి జ్ఞానస్వరూపుడు కదా.
ఇలాంటి భవ్యమైన క్షేత్రంలో కన్నప్ప అనే బోయవాడు స్వామికి నేత్రాన్ని అర్పించి సిద్ధి పొందాడు. కనుక క్రిమికీటకాలైనా చదువురాని వాడైనా ఎవరికైనా ముక్తినిచ్చి భక్తవత్సలుణ్ణి నిరూపించుకునే క్షేత్రం శ్రీకాళహస్తి. ఆ తర్వాత మహాక్షేత్రం భవ్యమైనటువంటి ఆకాశక్షేత్రం చిదంబరం. దీని పేరు చిత్ అంబరం. ఆకాశం కూడా ఏ పరతత్వంలో ఉంటుందో చిత్తత్వము అని, సచ్చిత్ అని, ఆ చిచ్చక్తి వ్యాపకమైన చోటే చిదంబర క్షేత్రం. ఈ చిదంబర క్షేత్రం ఆకాశలింగం రూపంలో ఉంటాడు. శ్రీకాళహస్తిలో అమృతలింగము, ఆ ప్రక్కన వాయులింగం అని ఎలాగైతే దీపం కదులుతూ ఉంటుందో ఇక్కడ ఆకాశం అంటేనే కంటికి కనబడదు కానీ ఉంటుంది. కనుక సామాన్యమైన నేత్రములకు చూడరా చూడలేని విధంగా ఇక్కడ ఆకాశలింగం ఉంటుంది. తెర తీసిన వెంటనే అక్కడ ఆకాశలింగం దర్శనమిస్తుంది. అయితే కనబడదు కదా, దర్శనం ఏంటండి అంటే అక్కడ శ్రీచక్ర యంత్రం ఉంటుంది, చిదంబర యంత్రం అనే విశేషం ఉంటుంది. ఆ ప్రక్కన నటరాజ స్వరూపం ఉంటుంది, ఆ ప్రక్కనే అమ్మ శివకామ సుందరి ఉంటుంది. ఇక్కడ అమ్మవారు శివకామ సుందరి, ఈ శివుని యొక్క జ్ఞానశక్తి స్వరూపిణి, శివ భక్తురాలుగా శివ తపస్వినిగా ఇక్కడ కూడా ఉన్నది. ఇలాంటి ఆకాశలింగం చిదంబర మహాలింగం. ఇక్కడ మూలనాథుడనే మహాలింగముగా స్వామి మొదట ఉన్నాడు. ఆడ తర్వాత వ్యాఘ్రపాదుడు పతంజలి అనే మహర్షుల తపస్సుకు సంతోషించి వారి కోసం అక్కడ జరుగుతున్న నాట్యాన్ని కనబడేలా చేశాడు. అందుకే భూమి యందు అద్భుతమైన శివుని యొక్క తాండవం చూడాలంటే కైలాసం తర్వాత కేవలం చిదంబరమునందే. నేటికి అక్కడ మన కంటికి కనబడని విధంగా స్వామి యొక్క నర్తనం ఉంటుంది. అది చూడ్డానికి తపస్సులు, యోగులు, ఋషులు, సిద్ధపురుషులు, దేవతలు అక్కడికి వస్తూ ఉంటారు. అక్కడ జరుగుతుంది మనం చూడలేం, కానీ జరుగుతోంది కనుక మనం క్షేత్రానికి వెళ్ళి స్వామిని దర్శించాలి. దర్శనాత్ అభ్రసదైసే అన్నారు. ఈ క్షేత్రంలో దర్శిస్తే చాలు సిద్ధి దొరుకుతుంది అంటారు. అలాంటి గొప్ప క్షేత్రం ఇది. దీనికి తిల్లవనమనకు పేరు కూడా ఉన్నది. ఈ ఆకాశ క్షేత్రం తిల్లవన క్షేత్రం, చిదంబర నటరాజ క్షేత్రం, శివకామ సుందరి సమేత చిదంబర నటరాజు. ఇక్కడ శివగంగా మొదలైన తీర్థములు ఉన్నాయి. నలభై ఎనిమిది ఎకరాల విస్తీర్ణమైన మహాక్షేత్రం ఇది. దీన్ని ఆధారం చేసుకుని కూడా అపూర్వమైన చరిత్ర ఉంది. దీనికి సంబంధించి సాహిత్యము, సంగీతము, నాట్యము ఇత్యాదులు విస్తరించాయి. ఇక్కడ ప్రాకారాల్లో మొత్తం నాట్యశాస్త్రం కూడా శివుని నాట్య భంగిమలుగా ఉంటుంది. ఇటువంటి భవ్యమైన చిదంబర నటరాజుకు